మరి ఏమైనా ప్రాబ్లం వస్తుందా? సపోర్ట్ వస్తుందా?
పోతున్నా అని ఇంటికి పోదామని చూస్తున్నా.
ఇంటికి పోదామని ఏం రోడ్డు మీదకి వచ్చిన ఏం పని మీద షాయ్ అయిపోదామని వచ్చినావా?
బ్యాంకులో పోయినా
బ్యాంక్లో పోయినావా? ఏ ఒడ్ల పైసలు వచ్చినా ఏమి?
వాళ్ళ పైసలు
అమ్ముడు పోయినాయి ఒడ్లు. ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
పోయినాయి పోయినాయి ఉన్నది రెండు మూడు ఎకరాలు.
రెండు మూడు ఎకరాలు అవుతుందా? జల్లే అమ్ముడు పోయినాయి. నీ చాలా మంది ఇంక ఇప్పుడిప్పుడే పోతున్నారట.
కొందరు ఏం కేసిన వాళ్ళు ఉన్నాయి, కొందరు
ఎన్కేసినారండి. సరే, ఏం నడుతుంది ఇక సర్పంచ్ ఎన్నికలు ఏమైనా అడవిడి ఉందా?
ఉంది
ఏ వత్తురా ఓ బాబు నేను నిలబడ్డా ఓటే అంటుర్రా?
అంటుండు.
అంతేనా?
ఎస్సీలోకి వచ్చింది మా దగ్గర
మీ దగ్గర ఏసీలకు వచ్చింది ఆల్రెడీ, జరంత మొదలైంది ఇక.
మొదలైంది.
ఉంది సర్కారు పనితీరు.
పనికారు తీరు అయితే ఇప్పుడు నడుస్తుంది ప్రభుత్వం. ఎట్లుంది ఇప్పుడు? ఇప్పటికన్నా ఇప్పుడు కేసీఆర్ పోయినా కన్నా కొంచెం అప్పుల బాధ ఉంటుంది అని చెప్తుండు కదా రేవంత్ రెడ్డి. ఒకటెనక ఒకటెనక చేస్తాం అనుకుంటూ వస్తూ ఉంటా అన్నాడు, చెప్తుండు చేస్తుండు.
ఓటని కోటి ఓటని కోటి చేస్తున్నట్టు కేసీఆర్ కంటే జర పర్వాలేదు అంటావా ఇప్పుడు?
పర్వాలేదు, కొన్ని ఇల్లు ఇచ్చిండు పల్లెటూరుల పంటి. ఇక అప్పుడు సిటీలు ఇచ్చిండు కానీ ఇప్పుడు పల్లెటూరుల పంటి జాగున్న వాళ్ళకి ప్రతి ఒక్క ఇంటికి పైలట్ ప్రాజెక్టులు అయినాయి.
ఇందిరా ఇండ్లు.
కొన్ని ఇల్లు పైలట్ లేని కాడ కూడా ఇచ్చిండు, నడుస్తుంది. ఇంకో ఇంకో రెండు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు అనుకున్నవి కూడా సాధించి తీరుతారు.
ఈ రేషన్ కార్డులు సన్న బియ్యం కూడా ఇస్తున్నట్టు కదా, పర్వాలేదు అవి?
ఇస్తుండు, పర్వాలేదు,
అయితే ఇప్పుడు నువ్వు అన్నట్టుగా కేసీఆర్ వాళ్ళంతా అప్పులు చేసిపోయారు అనేది వాస్తవమే అంటావా?
వాస్తవమే అంటుండు.
అంతేనా?
వాళ్ళు రాకముందు వాళ్ళ ఆస్తులు అవన్నీ ఎక్కడి వాళ్ళ తాతలు సంపాదించిండ్రా, ఎవరు సంపాదించిండ్రు, ఎక్కడి మనం కొట్టి మనం కొట్టినాయే కదా అవి.
అంతేనంటవా?
మనమే కాకపోతే ఎక్కడి వాళ్ళ ఆస్తులు? కష్టం అయితే చేసి సంపాదించలేదు కదా. నీవు నేను ఒళ్ళొంచినట్టయితే కాదు కదా. మరి ఎంత కోట్ల ఆస్తి ఎక్కడ వచ్చినాయి?
ఇప్పుడు నువ్వు అయితే ఇది ఏం పేరు నీ పేరు?
కొంత పందాలు వచ్చినాయి. అది గౌడు గౌడు ఏం కోట్లు సంపాదిస్తామో కొద్దిగా మన మనం మనం బతుకుతున్నాం.
చిన్నయ్య. అదే ఎన్ని కోట్లు సంపాదించినావు నువ్వు?
బాగా సంపాదించలేదు, కిందికి పోయేది మనంతలో మనం.
మరి ఇప్పుడు నువ్వు అన్నట్టుగా వాళ్ళు ఎక్కడికి పైసలు వచ్చినాయి అంటావు. ఇప్పుడు కేసీఆర్ కు అప్పటి నుంచి రాజకీయం చేసినవాడే బాగా సంపాదించలే అంటావు?
ఇన్ని కోట్లు ఎట్లా సంపాదించిండు, ఏ బిజినెస్ చేసిండు, ఎట్లా వచ్చినాయి అవన్నీ
అంతేనంటావా?
కాదా మరి? అవన్నీ ఎక్కడి మనవి కాకపోతే ఎవరే అవి?
అంతేనా? జనాలకు అర్థమవుతుందా ఇవన్నీ?
అర్థమవుతుంది.
కేసీఆర్ కోట్లు వెనక పెట్టి వెనకేసుకున్నాని.
అంటేనేమంటే మీడియాలో ఈడియాలో అయితే చెప్తలేరా? టీవీలలో చెప్తానే సెల్లలో మోగుతూనే ఉండి అంతటా మోగుతూనే ఉండే వైరల్ మోగుతుంది కదా. వీళ్ళు చేసినప్పుడు వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ మీద ఒకరు అంతే ఉంటుంది.
బిడ్డల కేసీఆర్ బిడ్డలకు కానీ కూడా పైసలు లేకుండే, కొడుకులకు కానీ కూడా పైసలు లేకుండా అంటారు, వాస్తవం అంట. అప్పుడు అట్లుండే వాళ్ళు.
వాస్తవం ఉండే మరి ఉండే.
ఇప్పుడేమో వేల కోట్లు సంపాదించారు ఇప్పుడు.
నువ్వు ఈయన పదవి మీద రాదు, దుబాయ్ పోయినప్పుడు ఎంత సంపాదించిండు అదే అప్పుడు ఎంత ఉండేనా?
అంతేనా? కేసీఆర్ దుబాయ్ పోయినా
పోలేదు కానీ తోలిచ్చిండు అన్నారు కదా అప్పుడు.
దుబాయ్లో పంపిస్తాడు అప్పుడు అందరినీ. అప్పుడు ఎంత ఉండే పైసలు అంటూ
ఆయన మంచిగానే చేసింది కానీ కొంత నాయకులు కింద ఉన్న వాళ్ళు కొంత ఖరాబు చేసిండు, ఖరాబు కొంతవరకు మంచిగానే చేసింది.
కింద వాళ్ళంతా ఖరాబ్ చేసారు.
ఎవరు మిస్ అయితే అయితే కొంతవరకు కానీ
అయితే కానీ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో బిడ్డ పంచాది, కొడుకో దిక్కు, అల్లుడో దిక్కు, మనిషికో దిక్కు అయినట్టు కదా జర పంచాది.
ఇంకా చెప్తుండు కదా, వింటున్నాం కదా, గట్టినే చెప్తుండు. మరి అది నిజమా అబద్ధమా? ఇప్పుడు ఆయన బిడ్డ కూడా మరి వేరే పార్టీలో చంపేదా కొత్తగా పెట్టుకుంటుందో తెలియదు. ఇప్పుడు గట్లనే ఇప్పుడు ఇప్పటి వరకు అయితే అట్లా నడుస్తున్నాయి మళ్ళీ.
సో ఇప్పుడు ఇంట్లో ఇంట్లో రేవంత్ రెడ్డి అయితే ఇప్పటివరకు అయితే పర్వాలేదు అంటావు.
ఇప్పటికైతే పర్వాలేదు.
అన్ని మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారంటావు రేవంత్ రెడ్డి ఇంకోసారి?
రేవంత్ రెడ్డి అంటే ప్రజల నాడి ఇప్పుడు చెప్పలేం కదా. ఇప్పుడు ఇంకా రెండేళ్ళు ఉన్నది టైం. ఆ టైం ఆ టైం వరకు ఎట్లా చేస్తాడు ఏం కథ అని ప్రజలు గమనిస్తారు.
ఇంకా రెండు మూడు ఏళ్ళు ఉంది.
ఇటువైపు ఉంటారో అటువైపు ఉంటారో తెలియదు.
జరంతా వెనక ముందు అయినా జర అప్పులు బాధ బాగుంది కాబట్టి జర సుధరించుకొని సుధరించుకొని వెనక ముందు అన్ని చేస్తాడు అయితే అనుకుంటారు,
చేస్తారు చేస్తాడు.
చేస్తాడు అనుకుంటారు. మీ సరే, మీకు మీ పొన్నం ప్రభాకర్ గౌడ్ మీకు దగ్గరనే మంత్రి అయినట్టుంది కదా,
మంత్రి మేము గౌడే, నేను గౌడిని.
ఎట్లుంది మరి మంత్రి, పర్వాలేదా?
పర్వాలేదు, బాగా చేస్తాం.
ఇది వరకు హుస్నాబాద్కు మంత్రి లేకుండే
ఇదివరకు మంత్రి లేకుండా ఎమ్మెల్యే వేసామండి.
ఎమ్మెల్యే, ఆయన ఎప్పుడు వచ్చినా ఇటు మరి ఎమ్మెల్యే
ఇక వస్తున్నా అంటే మా వచ్చేది వడితల సతీష్
అట్లే తెలుసు సతీష్. ఇప్పుడు మా ఇప్పుడు మీ పొన్నం వస్తుండా మరి?
వస్తుండు,
హుస్నాబాద్ జర పొన్నం మంత్రి అయినాక ఇక్కడ ఎమ్మెల్యే అయినాక జర ఏమైనా మారిందా హుస్నాబాద్?
మారింది, డెవలప్ చేస్తుండు.
డెవలప్ అవుతుంది చేస్తుండా? మీ బసవాపూర్ కూడా జర ఇదవుతుందా? సో ఊళ్ళే ఓవరాల్గా అయితే పర్వాలేదు రేవంత్ రెడ్డి అనుకుంటారు ఇక, డోకా లేదు.
లోకలేదు
ఇప్పుడు కేసీఆర్ బయటకు వస్తే మన వాతావరణం మారుతా అంటావా?
మారుతుందా అంటే అది వరకు ఆయన పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఎట్లుంటుందో చెప్పలేము. ఆ మూమెంట్ వచ్చే వరకు మానవుల మంచిగా ఉండి ఆయన మంచిగా ఉన్నట్టుంటే ప్రజలకు వెళ్ళాలంటే వెళ్ళగలుగుతాడు. ఇక లేకపోతే ఈయన కొంత టాయిలెట్ ఆ కేటీఆర్కు ఉండదు. మన పెద్ద మనిషిని చాదా కాకపోతే ఆయన వస్తానంటాడు కదా, ఇక తెలియదు ఆయనకున్న పవర్ ఉంటుందో ఉండదో.
మరి ఆయన బయటకు వచ్చినట్టు ఏమన్నా అనవా అనిపిస్తుంది ఏమన్నా?
ఇక అనిపిస్తుంది అంటే ఇక వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ అట్లా కదంతం అయిపోయినాక యూనిట్ అనేది లేకుండా అయిపోతుంది కదా.
శాతన కాకుండా ఆయన కేసీఆర్ కూడా ఇక
కేసీఆర్ శాతం కంటే ఏజ్ బార్ అవుతాడు కదా. సంవత్సరం ఏజ్ ఏజ్ దిగిపోతలేమా సంవత్సరానికి కదా అంతే
అట్లా ఇక ఏమనమైనా అంతే, పెద్ద పెద్ద సీఎం అయినాక అంతే, సంవత్సరానికి సంవత్సరం దిగిపోడే.
చేసిండు. అయితే ఆయన ఏం చెప్పిండు, పదవికి రాకముందు మీ ఏమన్నా ఉంటే తప్పులు ఒప్పులు ఉంటే మండలు పోయి సరి చేసుకోండి, మీ రెండు లక్షలు మాపైతాయి అని మీ ప్రతి ఒక్కరు ఇది చేసుకొని మీది కట్టేయండి, రెండు లక్షలు మాపైతాయి అని చెప్పిండు.
ముందుగానే చెప్పిండు మంచిగా, జర చేసుకుని వెళ్ళే జర ఆయన అంతే.
ముందుగానే చెప్పిండు. చేసుకున్న అయిపోయినాయి, చేసుకున్న వాళ్ళే క్లియర్గా మాపైపోయినాయి, రుణం అయిపోయింది.
రెండు లక్షల రుణమాఫీ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినట్టు ఇప్పుడు చేసినట్టు
చేసిండు చేసి ఆయన లక్ష చేస్తే నేను రెండు లక్షలు చేసిండు.
వైఎస్ ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్క జర చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
చేసిండు ఆయన రెండు చేసిండు, ఆయన ఒకటి చేసిండు.
రుణమాఫీ చేయలే, రైతులంతా గోసపడుతున్నారని అంటారు మరి కొంత.
ఇక సంప్రదింపులు అవన్నీ కాగితాలు మంచిగా లేకపోయినా కదా దానికి ఎవరు ఏమని చేస్తారు? నా కాగితాలు రెడీ తీసుకొచ్చినా కదా నువ్వు పని చేసేది, మరి అన్ని కాగితాలు చక్కగా లేకపోతే నువ్వు చేసుకొని రా బిడ్డ అంటే చెప్తావు అంతే కదా.
మంచిగా చేసిండు అయితే రేవంత్ రెడ్డి
చేస్తాడు, ఇంకా రెండు ఏళ్ళలో కూడా బాగు చేస్తాడు.
బాగా చేస్తాడు. మిగిలిన ఏమన్నా వెనక ముందు అయినా కూడా
ఒకటి నువ్వు అయ్యే మీదకి మనం ఏర్పడ్డాక, నలుగురు ఏర్పడ్డాక సంసారం ఒక్కసారి బాగుపడతాయా? కొన్ని రోజులు గడిచినాక కదా మనం సంసారం బలపడేది, పైకి రావాలంటే.
అవు
అదే మాదిరి అనుకోరాదు.
అంతే ఇక
ఈయన దిగిపోయినాక ఆయన వచ్చినా కూడా అంతే, మళ్ళా మళ్ళా నెక్స్ట్ వచ్చినాక అంతే ఆయనే.
మళ్ళా మళ్ళీ జర సురేయించుకోనికి ఏడాది రెండేళ్ళు పడుతుంది.
అది ఎవరింట్లోకే ఎవరు పెట్టరు, మళ్ళీ మనం మిన్నే అవుతారు, ప్రజల మిన్నే.
అంతే, జర అయినా సురేయించుకోవడానికి టైం పడుతుంది అంతే ఇక.
ఆ, నా- ఆ, టైం పడుతుంది, మళ్ళీ ఆయన వచ్చిన టైం పడుతుంది.
అవు.